మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ నుండి లింగంపల్లికి సంబంధించిన ఎంఎంటీఎస్ రైలును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా జెండా ఊపి ప్రారంభించారు. ఘట్కేసర్ రైల్వే స్టేషన్లో ఘట్కేసర్ నుండి లింగంపల్లి మధ్యలో నూతన ఎంఎంటీఎస్ రైలు ప్రారంభం కార్యక్రమంలో మాజీ మంత్రి, మేడ్చల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడు చామకూర మల్లారెడ్డి, ఎమ్మెల్సీ ఏబిఎన్ రెడ్డి, రైల్వే అధికారి భర్తేష్ కుమార్, ఘట్కేసర్ మండల్ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగ యాదవ్, వైస్ చైర్మన్ పలుగుల మాధవ్ రెడ్డి అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యుడు మల్లారెడ్డి మాట్లాడుతూ, ఘట్కేసర్ నుండి వయా సనత్ నగర్ మీదుగా లింగంపల్లి వరకు ఈ రెండు ఎంఎంటీఎస్ రైలు నడుస్తాయని, ఎన్నో ఏళ్లుగా కన్న కలలు నెరవేరాయని, నేను ఎంపీగా ఉన్నప్పటి నుండి ఘట్కేసర్ నుండి లింగంపల్లి వరకు ఎంఎంటీఎస్ రైలు రావాలని పై అధికారులను కోరటం జరిగింది. చివరికి ఏదైతేమి ఎంఎంటీఎస్ రైళ్లు వచ్చాయి. ఈ రైళ్లు రావడానికి కృషి చేసిన రైల్వే ఉద్యోగులకు, ప్రధానమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక మున్సిపల్, స్థానిక కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, రైల్వే అధికారులు, మాజీ సర్పంచ్లు, నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తమిళిసై సౌందరరాజన్ గారు, గౌరవనీయులైన కేంద్ర సాంస్కృతిక మంత్రులు, ఇంకా ఇతర పెద్దలు వస్తారు. వారందరికీ స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నాం.
एविएशन स्टार्टअप को रिसर्च और स्किल डेवलपमेंट के लिए एक प्लेटफॉर्म मिलेगा। पिछले 10 वर्षों में देश के एयरपोर्ट की संख्या दोगुनी हुई है। जिस
Telangana will be a story of immense progress with extraordinary infrastructure development.
India, let us give big hand. మరొక మారు.
మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి! నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి! భారత్ మాతా! భారత్ మాతా! భారత్ మాతా కీ!
మధుర సందర్భం.
జై శ్రీరామ్!
భారతదేశం సంస్కారం, సంస్కృతి, సంప్రదాయాల సంగమం, కల్పతరువుగా విశ్వ గురువుగా మనందరి హృదయంగమం, వికసిత భారత సంకల్పం, వికసిత భారత సంకల్పం మనందరి కళ్ళ ముందు నిలుపుతున్న సాకార నరేంద్రుడు, భారత ప్రజ సేవా యజ్ఞ పునీత సద్గుణ సాంద్రుడు మాననీయ ప్రధానమంత్రి.
This inaugural MMTS service between Ghatkesar and Lingampalli and dedicating MMTS Phase 2 project to nation through video conferencing today. I assure that Secunderabad Division of South Central Railway will further our efforts to provide best of the services, convenience and comfort to our passengers. I once again welcome all the dignitaries and congratulate the people of Twin City.
Railway శాఖ అధికారులకు అందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క మా ఘట్కేసర్ మున్సిపల్ అందరికీ, కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్లకు, అలాగే ఎంపీపీ గారికి, మండల ఎంపీపీ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క పెద్దలందరికీ, మా ప్రజలకు, ఇక్కడికి మా ఈ రోజు మన ఘట్కేసర్ టు లింగంపల్లి స్టార్ట్ కావడం చాలా ఆనందంగా ఉంది. అది మా పీరియడ్లో స్టార్ట్ కావడం నాకు ఇంకా సంతోషంగా ఉంది. ఇది ప్రజల దృష్ట్యా ఇక్కడ చాలా జనాభా ఉంది. దాని దృష్ట్యా ఇక్కడ ఈ ఎంఎంటిఎస్ స్టార్ట్ కావడం చాలా మంచి ప్రాజెక్టు ఇక్కడ నుంచి స్టార్ట్ కావడము. ఎందుకంటే ప్రత్యేకంగా ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మనకి ఇలాంటి కార్యక్రమాలు ప్రజల గురించి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఎంఎంటిఎస్ అనేది ప్రతి ఒక్క సామాన్యుడికి యూజ్ అవుతుంది. ఇక్కడ నుంచి ఘట్కేసర్ టు చాలా లింగంపల్లి అనే సికింద్రాబాద్ కూడా వెళ్తే బాగుండేది. ఇంకా సికింద్రాబాద్ నుంచి ఇంకా మనకి ఇక్కడ ఘట్కేసర్కి కూడా ఏవి లేవు సర్వీసెస్. సర్వీస్ ఇక్కడ సికింద్రాబాద్కి లేవండి. ఇక్కడ నుంచి సికింద్రాబాద్కి ఉంటే బాగుంటుంది sir. Secunderabad to Ghatkesar, Ghatkesar to Secunderabad, అలాగే తిరుపతి ఎక్స్ప్రెస్ కూడా ఇక్కడ ఆపాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరికి మనకి ఇక్కడ స్టాప్స్ ఉంటే బాగుంటది. ప్రజలందరూ ఇబ్బంది పడకుండా ఉండాలని ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నా, రైల్వే అధికారులకి, అలాగే మా నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా సార్. మా దగ్గర దృష్ట్యా ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నందుకు ధన్యవాదాలు sir. Thank you sir.
Regional Divisional Manager Mr. Jain, officials, unofficials of the Railway Department, local leaders, press and electronic media. Today, I am very happy to take part in this so historical event, flagging off the MMTS from Ghatkesar to Lingampalli.
మనందరికీ తెలుసు, మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలైంది. ఈ 75 సంవత్సరాలలో జరిగినటువంటి అభివృద్ధిని చూసుకుంటే గత 10 సంవత్సరాల నుంచి జరిగినటువంటి అభివృద్ధి ఎన్నో రెట్లు ఎక్కువ ఉంది. ఇవన్నీ నేను ఒక బీజేపీ ఎమ్మెల్సీకే కాకుండా ఈ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ప్రతి ఒక్కరికి తెలుసు. యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన తెలంగాణకి ఇచ్చినటువంటి 14-15 ఫైనాన్షియల్ ఇయర్లో 258 కోట్ల నుంచి ఇప్పుడు 24-25కి వచ్చేసి 5,071,000 crores railway డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది తెలంగాణకు. ఈ బడ్జెట్ ఎలకేషన్ ఎప్పుడు జరిగింది? ఏ పనులు కానీ matching grant of the state, అది తెలంగాణ కావచ్చు ఎక్కడ కావచ్చు, ఆ మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడం లేట్ కావడం వల్ల ఈ ప్రోగ్రామ్స్ అన్ని డిలే అయిపోయింది. ఏ ప్రభుత్వం కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కోఆపరేషన్ తీసుకొని వాళ్ళ సహకారంతో ఇవన్నీ స్కీములు ఉపయోగించుకుంటే ప్రజలకు ఉపయోగపడుతుంది. వేరు వేరు కారణాలు ఉండొచ్చు. గత ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వక ఎన్నో సంక్షేమ పథకాలు కేంద్ర ప్రభుత్వంకి వచ్చేటట్లు ఆగిపోయినాయి. కానీ ఈ రోజు ఇది రూపుదాల్చుకోవడం అనేది చాలా సంతోషం. జనరల్గా సమాజం, అది సిటీ కావచ్చు, రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, ప్రపంచం కావచ్చు, సివిలిటీ, కల్చర్ పెరగాలంటే కనెక్టివిటీ is very important. దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది ఎవరంటే మన మోడీ గారి ప్రభుత్వం. మనకు పాండమిక్ కండిషన్ వచ్చినప్పుడు కూడా, కోవిడ్ వచ్చినప్పుడు కూడా మన ఆర్థిక స్థితి యూపీఏ గవర్నమెంట్ ఉన్నటువంటిది 11, 12 స్థానం నుంచి మనం వచ్చేసి 5వ స్థానానికి ఎదిగినాం. ప్రపంచ
గత ఎన్నో ఏండ్ల సంధి ప్రయత్నం చేస్తున్న కోరిక, కల ఈరోజు నెరవేరింది. దానికి ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే నేను ఎంపీ ఉన్నప్పటి సంధి ఈ అండర్ పాస్ కానీ, ఎంఎంటీసీ రైలు కోసం కానీ ఇవన్నీ కూడా అప్పుడే నేను రిప్రజెంటేషన్ చేసిన, అప్పుడే లెటర్లు ఇచ్చిన, అవన్నీ కూడా ఇవాళ పీయూష్ గోయల్ ఉన్నప్పుడు, రైల్వే మంత్రి ఉన్నప్పుడు ఇప్పుడు అవన్నీ కూడా ఫలించినాయి. అది కూడా నా ఆధ్వర్యంలో, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఇప్పుడు స్టార్ట్ అయినందుకు మోడీ గారికి చాలా చాలా ధన్యవాదాలు. ఏది ఏమైనా ఘట్కేసర్ రైల్వే స్టేషన్ ఇవాళ బ్రహ్మాండంగా తయారైంది. దానికి తోడు ఎంఎంటీసీ రైలు పేద ప్రజల కోసం 5 రూపాయలకే సనత్ నగర్ వరకు, అక్కడి నుంచి ఇంకో 5 రూపాయలు పెడితే మీకు లింగంపల్లి దాకా 10 రూపాయలలో లింగంపల్లి దాకా పోవచ్చు. పేద ప్రజలకు అన్ని రకాలు కూడా సవలతుతోటి అనుకూలంగా ఈ ట్రైన్ ఇవాళ ఎంఎంటీఎస్ రైలు ఓపెన్ చేసినందుకు, ప్రారంభించినందుకు మన రైల్వే అధికారులకు కానీ, ప్రైమ్ మినిస్టర్కి కానీ అందరికి కూడా ధన్యవాదాలు.